നാ നാത്തതുഷായ്മുണി നാരായണൻ നമ്മൾ പോത്ത പരിതരം പുണ്യനാൾ പണ്ടൊരണാൾ കൂത്തത്തിന് വായ് വീഷിന്ദ കുംഭകർണനും തോത്തുമനക്കേ പെരി താൻ തന്നാനോ ആത്തമനന്താഴയ്യായ് അരംഗളമേ തേത്തമായി വന്നു തിരവേലോരമ്പായ് അനി ലോത്തുച്ഛവർഗം അമ്മ నువ్వు తరించడానికి తగినటువంటి నోము నోచిన దానా అని సంబోధిస్తున్నారు ఎవరైనా అదృష్టవంతులు సుఖించేవారు కనబడితే మనం సంబోధిస్తాం కదా అదృష్టవంతులు నోచుకొని పుట్టారు మీరు అని సంబోధిస్తుంటాం అలాగా నోచుకోవడం అంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పుణ్యాల వల్లనే ఈ జన్మలో అనుభవిస్తాం కర్మను చెప్పుకున్న గతంలో మనం సంచితము ప్రారబ్ధము ఆగామి అని మూడు కర్మలు ఉన్నట్టుగానే ఈ ప్రారబ్ధంలో మనం ఎక్కువ పుణ్యాన్ని కనుక అనుభవిస్తున్నట్టయితే అమ్మ మీరు ఇంత సుఖపడడానికి అయ్యా మీరు కావలసిన పుణ్యాన్ని చేసుకున్నారు నోచుకొని పుట్టారు అని సంబోధిస్తుంటాం అలాగే గోదాదేవి పాశురంలో లోపల ఉన్నటువంటి నిద్ర నిద్రిస్తున్నటువంటి గోపికను ఓ నోత్తుచ్చు నోము నోచిన దానా అని సంబోధిస్తుంది నోత్తుచ్చు పొగి పొగిగండ్ర నోము నోచుకొని స్వర్గము నోత్తు సువర్గం నోచుకొని స్వర్గమునకి చేరుటకు సిద్ధంగా ఉన్నదానా అని అన్నమాట అంటే నోత్తుచ్చు పొగి పొగిగండ్ర ఏంటి స్వర్గం అంటే ఏమిటి మామూలుగా భగవంతుడు ఎవరో తెలియని వారికి వైకుంఠం అంటే ఏందో తెలియని వారికి ముక్తి మోక్షం అంటే ఏందో తెలియని వారికి పుణ్యం చేసుకుంటే స్వర్గం వస్తుంది అని భావిస్తారు ఆ స్వర్గాన్ని పొందడానికి వాళ్ళు కూతూహల పడుతుంటారు కానీ ఇక్కడ అట్లా కాదు ఈ గోపిగా భగవంతుడి గురించి తెలుసు మరి ఇక్కడ వర్గం అంటే సువర్గం అంటే ఏమిటి అంటే వైకుంఠమే ఆ శ్రీకృష్ణుడు ఉండేటువంటి స్థానమే శ్రీకృష్ణుడి చేరడమే వీళ్లకు పరమ ప్రయోజనం శ్రీకృష్ణుని పొందుటకే ఈ వ్రతాన్ని చేస్తుంది గోదాదేవి కాబట్టి నువ్వు మా కంటే ముందుగా కృష్ణుణ్ణి చేరడానికి తహతహలాడుతున్నటువంటి దాన ఓ బంగారు తీగ అని సంబోధిస్తున్నారు నో తుచ్చని పొగి ఇండ్రవమ్మనాయి మా అట్టమంతా ఆరారో వాషల్ తిరువాత నువ్వు మేము ఇంతసేపు నీ దగ్గరుండి భగవన్నామాన్ని కీర్తిస్తున్నప్పటికీ కూడా తలుపు తెరవట్లేదు సరిగదా కనీసం మారు కూడా బదిలివ్వట్లేదు ఆ వస్తున్నానో కాస్త ఆగడ్డానో ఏదో ఒకటి చెప్పాలి కదా అది కూడా నువ్వు మారు మాట వరస చెప్పట్లేదు అంటే నీ దృష్టిలో మేము ఎంతగా ఇది అయిపోయి ఉన్నామమ్మా కాబట్టి మా మాటకు బదిలివ్వు వెంటనే వచ్చి ఆ మణిక్క దవంతాలు తిరిగి ఆ తలుపులు తెరువు అని చెప్తున్నారు ఎందుకోసమట పొగిగినవమ్మ నాయ మా అట్టముందు వాషలు తిరువా నా తత్తుషాయముడి అంటే మనందరం కూడా వెళ్ళి ఆ భగవంతుణ్ణి ఆశ్రయిద్దామని అనుకున్నాం కదా శ్రీకృష్ణుణ్ణి ఎలాంటి వాడు ఆయనే నాత్ తుజా నాత్త తుజాయి ముడి పరిమళించేటువంటి తులసి దళముల చేత పరిమళించేటువంటి కిరీటము కలిగిన వాడు ఆయన కిరీటము బంగారంతోనో వెండితోనో నవరత్నాలతోనో చేస్తే ఆనందం కాదట ఆయన శరీరంలో ఏ కాస్త తులసైనా మనం ఆ స్వామి పాదాల మీద సమర్పిస్తే చాలా పొంగిపోతాడు తులసి అంటే అంత ప్రియం స్వామికి అలాంటిది ఆ స్వామి కిరీటం మొత్తం కూడా చుట్టి ఉంచారేమో తులసిని అంటారు అన్నమాట తుషాయ్ తులాయి తుషాయ్ అలా ఆ తిరుతుళ్ళ యొక్క పరిమళము వికసిస్తుందమ్మా పరిమళిస్తుంది అంతా కూడా అలాంటి ఆ స్వామిని మనం వేడుకుందాం నా అత్త నారాయణన్ ఎవరా స్వామి అలా తులసి పరిమళం ఎవరి దగ్గర వస్తుంది ఎవరి కిరీటం నుండి వస్తుంది నారాయణన్ మళ్ళీ నారాయణ నామాన్ని ఇక్కడ చెప్తుంది ఒక పదం పదే పదే వస్తుంది అంటే అర్థం ఏంటంటే మనం మర్చిపోకుండా ఉండడానికి ఇక్కడ కూడా భగవంతుని యొక్క సర్వాంతర్యామి తత్వాన్ని తెలవడానికి సంబోధిస్తుంది అనమాట గోదాదేవి నారాయణన్ నారాయణ సర్వాంతర్యామి జ్ఞాన శక్తి బల ఐశ్వర్య సంపన్నుడు అనమాట ఆయన సృష్టిస్థితి లయాలను క్షణంలో చేయగలిగిన వాడు నమ్మాళ్త్తపరం పుణ్య అనాళ్ అలాంటి ఆ స్వామిని స్తోత్రం గనుక మనం చేసినట్లయితే ఏ వైకుంద నారాయణ కేశవ మాధవ ముకుంద గోవింద అని ఆ నామాన్ని మనం స్మరిస్తే తలిస్తే పొగిడితే ఆయన ఏం చేస్తాడు మనకు పరే అయినటువంటి ఒక వాయిద్యాన్ని ఇస్తాడమ్మ కాబట్టి నా తత్వజాముడి నారాయణమ్మా పోతే పరితరువాన్ పరేతర్వాన్ పుణ్యనాల్ అలాంటి వాడు పుణ్యాత్ముడాయనే ఎలాంటి పుణ్యాత్ముడు అంటే చక్కటి గుణములు కలిగిన వాడు చక్కటి రూపము కలిగిన వాడే కాకుండా తనను ఆశ్రయించిన వాళ్ళందరికీ అవన్నీ ప్రసాదించేటువంటి గొప్ప పుణ్యాత్ముడమ్మ కాబట్టే యశోదాదేవి ఒళ్ళో పెరిగాడు ఆయనే యశోదాదేవి నందులు చాలా గొప్ప సంపన్నులు అక్కడ దేవికి వసుదేవులు చిరసాల్లో ఉన్నారు పాపం ఈ నేను గానే అయినప్పటికీ అదేం పట్టించుకోకుండా యశోదాదేవి ఏదో నోమున వచ్చిందన్నట్టుగా ఆమె దగ్గరకు వచ్చి అక్కడ ఆమె ఒడిలో పెరుగుతున్నటువంటి వాడు పుణ్యాత్ముడు యశోదాదేవి నందుడు ఎన్నో దాన ధర్మాలు చేసుకున్నటువంటి పుణ్యాత్ములు కాబట్టి ఆ పుణ్యం ఈయనకు కూడా వచ్చి ఉంటుంది వచ్చింది అని చెప్పి ఆ పుణ్యాత్ముని మనం తలుద్దాం పండలలినాన్ కూర్తత్తిని వాయి వీసింద కుంభకర్ణనం అమ్మ మేము ఎంత పిలిచినా కూడా నువ్వు బదులు పలకట్లేదు లేచి రావట్లేదు మాకు ఏదో ఒక శంక కలుగుతుంది ఏమిటి అంటే భగ రామాయణ కాలంలో శ్రీరామచంద్రస్వామి రావణ కుంభకర్ణాదులందరినీ కూడా సమరించినప్పుడు కుంభకర్ణుడు ఒక వరం పొందాడు కదా దేవుడి చేత బ్రహ్మదేవుడి చేత ఏమిటి మాకు ఎప్పుడూ ఆయన ఏదో కోరుకోవాలనుకున్నాడు కానీ సరస్వతీదేవి వీడు ఇంకా దుష్కరమైనటువంటి కోరికలు కోరుతాడని ఆయన నా కుంభకర్ణుడిని ఆవహించి వారి చేత రెండు వరాలు గోరించిందట నిద్ర ఆహారమే ఆరు నెలలు నిద్ర ఆరు నెలలు ఆహారాన్ని ఇస్తున్నాను పొమ్మన్నాడు బ్రహ్మదేవుడు అది ఎంతో ప్రయో ఉపయోగపడింది రాముడికి ఆ శాపం అది వరము అయిపోయింది వాడికి కాబట్టి మరి నువ్వు కూడా మేము ఇంత పిలుస్తున్నా మేలుకోవట్లేదు రావట్లేదమ్మా ఆ కుంభకర్ణుడు చనిపోతూ చనిపోతూ ఆయన నిద్రను నీకేమైనా ఇచ్చి వెళ్ళాడా అంత గాఢ నిద్రలో ఉన్నావు అని చెప్పి మనకి రామాయణాన్ని చూసినట్లయితే కుంభకర్ణుడు నిద్రపోతుంటే శూలాలు బళ్ళాలు పెట్టి కూర్చున్నా ఏనుగులతో తొక్కించినా కూడా లేవడు మన పరిస్థితి అలాగనే ఉందన్నమాట ఎంతమంది ఆచార్యులు వచ్చి ప్రబోధం చేసినా మన మనసుకు ఎక్కదు భగవద్గీతలు చెప్పినా మన మనసుకు ఎక్కదు దివ్య ప్రబంధాలు చెప్పిన పురాణ ఇతిహాసాలు ఎన్ని చెప్పినా సరే మళ్ళీ మన తోవ ఎటో పోతుంటుంది మన మనస్సు సరైన మార్గంలో పడదు కాబట్టి ఆ స్వామి మనం ఆశ్రయించినట్టయితే ఆ స్వామిని మనను చక్కటి మార్గంలో పెడతాడు మనకు కావలసిన పరైని అనుగ్రహిస్తాడు పండురకు కూ వాయ్ బీజగం ఆ అత్తనందర అరంగే ఓ ఆ అత్తనందరుడా అలడేలోరింబా వాయ్ కాబట్టి ఓ అమ్మ నువ్వు త్వరగా వచ్చి తలుపు తీస్తే మనం ఈ గోదా గోష్ఠిలో చేరి ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని మార్గశీర్ష స్నాన వ్రతాన్ని చక్కగా నెరవేర్చుకుందామమ్మా అని చెప్పి లోపల ఉన్నటువంటి గో మరొక గోపికను ఆ గోదాదేవి భగవంతుని యొక్క లీలలను చెబుతూ ఆమె యొక్క అదృష్టాన్ని పొగొడుతూ మనకు పర ఇచ్చేవాడు శ్రీమన్నారాయణుడే కాబట్టి ఆయనను ఆరాధిద్దాం సేవిద్దాం రామమ్మ అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపికని మేలు కలుపుతుంది గోదాదేవి ఆ ఆత్తనందు అరుంగళమే అంటే పెద్ద బద్ధకం దానా అని చెప్తుంది బద్ధకం ఎందుకు వస్తుంది అంటే ఆహార శుద్ధి లేకపోతే కర్తవ్య నిష్ట లేకపోతే విధి విధానాలు తెలియకపోతే మనను బద్ధకం ఆహ్యిస్తుంది అంటే ఏం పని లేక ఊరికే కూర్చోవడం బద్ధకస్తుడు అంటుంటారు కదా ఆ లోపల ఉన్నటువంటి గోపిక కూడా ఏమమ్మా నువ్వు పెద్ద బద్దగస్తురాలివా ఏమిటి లేచి వచ్చి తలుపులు తెరవు ఇంకేమిటి నువ్వు చాలా గొప్పగా సంపన్నురాలివి నోచు నోము నోచుకొని పుట్టిన దానివి కాబట్టి గొప్ప గొప్ప మనుల లాంటి ఆభరణాలను నువ్వు ధరించి ఉన్నావమ్మా నువ్వు పడుకున్నప్పుడు అవి అటు ఇటు చెదిరి ఉంటాయి ఆ ఆభరణాలన్నింటినీ ఒకసారి చక్కగా చక్కగా సర్దుకొని రా వచ్చి నీ యొక్క బంగారు చేతులతో తలుపులు తిరవమ్మా అని చెప్పి సంబోధిస్తుంది ఈ ఆభరణాలు ఏంటివి అంటే జీవుడికి ఆభరణాలు భగవంతుడి యొక్క నామ గుణకీర్తనమే అనమాట కాబట్టి మనకి ఇంతకుముందు చెప్పుకున్నాం ఆభరణాలు అనగానే అక్కడ పుస్తెలు ఆ కాసుల పేరు అనగానే అష్టాక్షరి ద్వైమంత్రాన్ని అక్కడ మనం చెప్ చెప్పుకున్నాం ఉపమానంగా అట్లాగే ఇక్కడ కూడా మరి లోపల ఉన్న గోపిక ఇంకా నిద్రిస్తుంది ఆ మత్తు వదలట్లేదు అంటే అర్థం ఆ మాయ తొలగట్లేదు అంటే ఏంటి చక్కగా ఇంకా భగవంతుని యొక్క నామానుసంధానం గుణకీర్తనలు చేయట్లేదామే అందువల్ల ఒకసారి ఆ తల్లి నువ్వు ఆ గుణకీర్తనలు చేసుకో అన్నట్టుగా సూచిస్తూ ఆభరణాలన్నిటిని ఒక్కసారి సర్దుకొని వచ్చి తలుపు తీయమ్మా మన వ్రతానికి సమయం అవుతుందని చెప్పి గోదాదేవి లోపల ఉన్నటువంటి గోపికను మరొకసారి నిద్రలేపుతుంది జై శ్రీ And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to iDream For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to iDream So subscribe to I Dream Media. I Dream ki I Dream team ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐ డ్రీమ్ పీజ్క్రిబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల చానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో జరిగింపలేదు మీరు అయితే గంట గుర్తు కొట్టారు మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్క్రిబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్క్రిబ్ ఐ డ్రీమ్ అండ్ డొట్ ఫగట్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్